Hello friends, welcome to LR Media. కొన్ని రకాల ఆహార పద్ధతులను పాటిస్తే ఎంత వయసు మీద పడినా యంగ్గానే కనిపిస్తారు. అటువంటి పదార్థాల్లో చెప్పుకోదగినవి మొలకెత్తే గింజలు. ప్రతిరోజు ఉదయాన్నే ఈ మొలకెత్తే గింజల్ని తీసుకోవటం వలన వయసు మీద పడే కొద్దీ ఇంకా యంగ్గానే కనిపిస్తారు. అంతేకాకుండా చిన్న పెద్ద అనే తేడా లేకుండా అన్ని వయసుల వారు వీటిని తీసుకోవచ్చు. అయితే తినడానికి కొంచెం కష్టమే అనిపించినా వీటి వలన అమోఘమైన ఫలితాలు కలుగుతాయని నిరూపించారు. ఇక అవేంటో ఇప్పుడు చూద్దాం. పెసలు. ఇందులో విటమిన్ కే, సి ఉన్నాయి. విటమిన్ సి జుట్టు ఎదుగుదలకు ఎంతగానో తోడ్పడుతుంది. విటమిన్ కే ఎముకల దృఢత్వానికి తోడ్పడుతుంది. ఇక శరీరంలోని వ్యర్థాలను ఈ పెసలు దూరం చేస్తాయి. ఇంకా గర్భిణీలు ఈ మొలకెత్తే పెసలు తీసుకుంటే తల్లికి గర్భస్థ శిశువుకు కూడా ఎంతో మేలు చేస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు దూరం అవుతాయి. బఠానీలు. వీటిని ఉదయం వ్యాయామానికి ముందు తీసుకున్నట్లయితే చాలా మంచిది. రక్తంలో చెడు కొలెస్ట్రాల్ తగ్గి షుగర్ లెవెల్స్ ని కంట్రోల్లో ఉంచుతాయి. ఇంకా బరువు తగ్గాలనుకునే వారు వీటిని తీసుకుంటే చాలా మంచిది. అలానే గుండెకు కూడా ఇవెంతో మేలు చేస్తాయి. శనగలు. వీటిలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇంకా విటమిన్ B6 పుష్కలంగా ఉంటుంది. అనేక రకాల చర్మ సంబంధిత వ్యాధులు, ఎలర్జీలు ఉన్నవారు వీటిని తీసుకున్నట్లయితే ఉపశమనం కలుగుతుంది. బరువు తగ్గాలనుకున్న వారికి ఇది ఒకటి చక్కని డైట్. అలాగే డయాబెటీస్ ఉన్న వారికి షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అయితే ఈ మొలకెత్తిన గింజల్ని పచ్చిగా అలాగే తినొచ్చు, లేదైనా ఎందులోనైనా కలుపుకొని తినొచ్చు. పచ్చిగా తినలేని వారు వీటిని సలాడ్ రూపంలోనో లేదా అందులో టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, కొత్తిమీర, ఉప్పు కలిపి తింటే రుచిగా ఉండటమే కాకుండా అందులోని పోషకాలు పూర్తిగా శరీరానికి అందుతాయి. ఇంకా ఈ మొలకెత్తిన గింజల్లో క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, క్యాబేజీ, కీరా వంటి కూరగాయల తురుములను కలుపుకొని అందులో తాలింపు పెట్టి ఆ మొత్తాన్ని బ్రేక్ఫాస్ట్ లా కూడా తీసుకోవచ్చు. అయితే ఈ మొలకెత్తే గింజల్లో పెసలు, అలసందలు, శనగలు, గోధుమలు, జొన్నలు, వేరుశనగలు, బఠానీలు, Soya Beans, చిక్కుడు వంటివి తీసుకోవాలి. వీలైనంత వరకు వీటిని పరగడుపున అల్పాహారంగా తీసుకుంటే చాలా మంచిది. కొద్దిగా తీసుకుంటేనే కడుపు నిండినట్లు ఉంటుంది. అందుకే ఒక గుప్పెడు మొలకలు మాత్రమే తీసుకోవాలి, మితిమీరి తీసుకోకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ మరియు షేర్ చేయండి. విలువైన మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని న్యూ అప్డేట్స్ కోసం LR మీడియాని సబ్స్క్రైబ్ చేయండి.